నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న తనిఖీలలో భాగంగా కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు క్రిమినల్ సెక్యూరిటీ విభాగం సహకారంతో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఇందులో భాగంగా 16 మాదక ద్రవ్యాల కేసుల్లో వివిధ దేశాలకు చెందిన 21 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి వారి వద్ద నుంచి 20 కిలోల వివిధ రకాల మాదక ద్రవ్యాలు, 10,000 సైకోట్రోపిక్ మాత్రలు, 178 మద్యం సీసాలు, అలాగే హ్యాషిష్ ఉన్న 43 ఎలక్ట్రానిక్ సిగరెట్లు, అలాగే విక్రయించి తర్వాత వచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బును స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. అక్రమ రవాణా వినియోగం కోసం ఆ యొక్క వస్తువులు తమకు చెందినవని చెప్పి నిందితులు విచారణలో అంగీకరించారు. స్వాధీనం చేసుకున్న వస్తువులతో పాటు తదుపరి విచారణ కోసం చట్టపరమైన చర్యల కోసం ఈ యొక్క అరెస్టు చేసిన ప్రవాసులను సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా అధికారులు కువైట్ దేశాన్ని జల్లెడ పడుతూ ఉన్నారని చెప్పి ఎక్కడైనా సరే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారిని అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని చెప్పి మాదక ద్రవ్యాల కేసుల్లో ఎవరైనా అరెస్ట్ అయితే వారి కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న పోలీస్ అధికారులు మరొకసారి కువైట్లో ఉన్న వారిని హెచ్చరించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.